Hello friends, welcome back to our channel. 2025 సంవత్సరానికి మారుతి సుజుకి నుంచి వచ్చిన వేగనార్ మోడల్ ఇండియన్ కార్ మార్కెట్లో మరోసారి సంచలనాన్ని రేపుతోంది. చాలా కాలంగా మనం చూస్తున్న వేగనార్ ఇప్పుడు పూర్తి ఆధునిక రూపంలో కొత్త ఫీచర్లతో మరింత ఆకర్షణీయంగా మారింది. చిన్న కారు సెగ్మెంట్లో ఇది ఓ హిట్ మోడల్ అనే సంగతి అందరికీ తెలిసిందే. కానీ 2025 మోడల్ మరింత స్టైలిష్ డిజైన్తో పాటు కొత్త టెక్నాలజీతో ముందుకు వచ్చింది. వాహనం ముందు భాగం చూస్తేనే అది మునుపటి వేగనార్ కాదని స్పష్టంగా తెలుస్తోంది. గ్రిల్ డిజైన్ పూర్తిగా మారిపోయింది. హెడ్ లైట్స్ కొత్త డిజైన్లో ఎల్జీడీ డిఆర్ఎల్స్తో పాటు వస్తూ ఉన్నాయి. బంపర్ డిజైన్, సైడ్ లుక్, వెనుక భాగం అన్నింట్లోనూ స్పోర్టీ టచ్ కనిపిస్తుంది. అంతేకాదు, రెండు టోన్ కలర్స్లో వాహనం అందుబాటులో ఉండటం వల్ల యువతలో దీని పట్ల ఆసక్తి మరింతగా పెరిగింది. ఇంటీరియర్ విషయానికి వస్తే 2025 వేగనార్ టోటల్గా మోడర్న్ డిజైన్ తీసుకొచ్చింది. 7 అంగుళాల touch screen infotainment system, Android Auto, Apple CarPlay support ఉంటాయి. అలాగే power steering, power windows, electric mirrors ఇటువంటి ఫీచర్లు మునుపటి వేరియంట్స్ కంటే కూడా చాలా అధికంగా ఉన్నాయి. ఇంకా climate control, air conditioning, dual tone dash board కూడా వాహనాన్ని లగ్జరీ లుక్ అందిస్తున్నాయి. ఈ మోడల్ రెండు వేరియంట్లో వస్తోంది. 1.0 litre petrol engine, 1.2 litre dual jet engine, CNG వేరియంట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. పెట్రోల్ వేరియంట్ సుమారు 23.5 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తే, సిఎన్జి వేరియంట్ దాదాపు 34 కిలోమీటర్ల వరకు మైలేజ్ అందిస్తోంది. ఇది రోజు ప్రయాణించే వారికి, బ్యాంక్ ఉద్యోగులు, డెలివరీ ఎగ్జిక్యూటివ్స్ వంటి వారు చాలా బెటర్ ఆప్షన్గా నిలుస్తూ ఉంది. భద్రత విషయాల్లో కూడా కంపెనీ మంచి మార్పులే చేసింది. ముందు వైపు dual air bags, ABS with EBD, rear parking సెన్సార్లు, స్పీడ్ అలర్ట్ వంటి ఫీచర్లు స్టాండర్డ్గా అందించబడుతున్నాయి. ఈసారికి 360 డిగ్రీ కెమెరా సపోర్ట్ కూడా వస్తుందనే వార్త ఉంది. ఇది చిన్న కారు అయినప్పటికీ భద్రతలో కూడా భారీ వాహనాలకు పోటీ ఇవ్వగలగడం విశేషం. ధర విషయానికి వస్తే మారుతి వేగనార్ కొత్త మోడల్ ప్రారంభ ధర 5.75 లక్షల వరకు సుమారుగా ఉంటుందని ఒక అంచనా. టాప్ వేరియంట్ అయితే 7.9 లక్షల వరకు వెళుతుంది. ఫైనాన్స్ లేదా ఈఎంఐ ద్వారా కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది చాలా మంచి ఎంపిక అవుతుంది. మారుతి నెట్వర్క్ దేశవ్యాప్తంగా పెద్దగా ఉండటం వల్ల స్పేర్ పార్ట్స్ దొరికే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే 2025 వేగనార్ మోడల్ ఒక పూర్తి ఫ్యామిలీ కార్. ఇది స్టైలిష్, సురక్షితమైన, మైలేజ్ ఉన్న, బడ్జెట్లో ఉండే వాహనం కావడంతో మొదటిసారి కారు కొనుగోలు చేసే వారికి ఇదే బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.